ఎట్రా?
ఆర్ఆర్బి గురించి తెలుసా నీకు?
తెలియదు, ఏంటి చెప్పు, ఏంటి వర్క్ ఏంటి?
వర్క్ ఏంటంటే ఏం లేదురా, ఇప్పుడు ట్రైన్లో మనం ట్రైన్లో వెళ్తూ ఉంటాయి కదా, ట్రైన్లో వెళ్ళినప్పుడు దారిలో ఒక్కోసారి కరెంట్ పోద్ది. కరెంట్ పోయినప్పుడు లైట్లు ఆరిపోతాయి కదా. మరి లైట్లు ఆరిపోయినప్పుడు ఏంటంటే నువ్వు ట్రైన్కి ఎదుర్కొంటాను బ్యాటరీ లైట్ పెట్టుకుని పరిగెట్టాలి.
లైట్లు ఆరిపోతాయా?
చేస్తావు మరి నువ్వు?
అదే నువ్వు అప్లై చేస్తున్నావా?
అంటే మా డాడీ అన్నారు నువ్వు ట్రైన్ ఎదురకుండా పరిగెట్టలేవు వద్దురా అన్నారు. అంటే నేను ఫిట్ బాడీ కాదు కదా నాది, నేను నేవీకి పెట్టుకుంటున్నాను, నీకు railway కి పెట్టనా?
మన వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తున్నారు railway కి?
లేదురా, అంటే వాళ్ళు కూడా కొంచెం ఫిట్గా లేరు. కానీ వీడు ప్రమోద్ గడు అప్లై చేస్తున్నాడు. ప్రమోద్ గడు ఫిట్గా ఉంటాడు కదా, ఆడు పరిగెడుతున్నాడు.
ఏంటి ఇంకోటి ఏదో అన్నావు, ఇంకోటి ఏంటి?
అది navi. అది ఏంటంటే షిప్లు ఉంటాయి కదా, షిప్లు వెళ్తాయి కదా అండమాన్ అయ్యి, అవి దారిలో ఆగిపోతూ ఉంటాయి ఒకసారి ఇంజిన్ ప్రాబ్లం వచ్చినప్పుడు.
దాని గురించి చెప్పు, వర్క్ ఏంటి? కంటే
వాటర్ ప్రూఫ్ బెల్ట్ ఇస్తారు ఒకటి, మనం మునిగిపోకుండా సముద్రంలో దూకేసి షిప్పుల్ని గెంటాలి. నీకు ఈతొచ్చు కదా, నువ్వు దూకేస్తావు కదా.
నాకు ఈత వచ్చురా.
అదే నీకు ఈతొచ్చు కదా, నీకు.